ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటి వరకు నాలుగు మన్వంతరాలలో శ్రీహరి భగవానుడు ఏ ఏ అవతారాలలో ఏ ఏ కర్మలు ఆచరించి భక్తులను ఆర్తులను ఎలా కాపాడాడో వివరించాడు కదా శుకమహర్షి. ఒక్కసారి ఆ అవతారాలను, ఆయా మన్వంతరాలను జ్ఞాపకం చేసుకుందాం. స్వయంభువ మన్వంతరంలో ఆకూతి దేవహూతిలకు యజ్ఞుడు కపిలుడుగా జన్మిస్తాడు శ్రీహరి. యజ్ఞుడుగా అవతరించి రాక్షసులను సంహరించి స్వయంభువ మనువును కాపాడాడు. కపిలుడుగా అవతరించి తల్లి దేవహూతికి సాంఖ్యజ్ఞానోపదేశం చేస్తాడు. స్వారోచిష మన్వంతరంలో వేదసుర ఋషి భార్య తుషితులకు విభువుగా జన్మించి ఎనిమిది వేల మంది మునులకు వ్రత ఆచరణ విధానాన్ని బోధిస్తాడు. ఉత్తముడు మూడవ మనువుగా ఉన్నప్పుడు ధర్మునికి సునృత అనే భార్య యందు సత్యసేనుడిగా అవతరించి దుష్టులైన రాక్షసులను సంహరించాడు. తామసుడు నాలుగవ మనువుగా ఉన్నప్పుడు హరిమేఘునికి హిరణి అనే భార్య యందు హరి రూపంలో అవతరించి ఆర్తుడైన గజరాజును మొసలి బారి నుంచి రక్షించాడు. మొసలి తన పూర్వపు గంధర్వ రూపం ధరించి వెళ్ళిపోతుంది. ఇంకా నిన్నటి రోజున మనం ఇంద్రద్యుమ్నుడనే రాజు విష్ణు భగవానుని పూజలో ఉండగా అగస్త్య మహాముని శాపానికి గురి అయి ఆయనని విస్మరించినందుకు ఏనుగుగా జన్మించడం, ఆర్తితో భగవానుని శరణు కోరినందుకు హరి గజరాజును రక్షించి తన పార్షదులలో ఒకరుగా చేసుకోవడం విన్నాం. రైవతముని మన్వంతరంలో పంచమ మన్వంతరం శుభ్రుడి పత్ని అయిన వికుంఠ వలన వైకుంఠ దేవతలతో పాటు అన్ని కళ్ళతో స్వయంగా భగవానుడు వైకుంఠ భగవానుడిగా అవతరించి లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కోసం సర్వపూజ్యమైన వైకుంఠలోకాన్ని సృజించాడు అని, చక్షుసువు ఆరవ మనువు అని, ఈ మన్వంతరంలో వైరాజుడికి భార్య అయిన సంభూతి ద్వారా భగవంతుడు అజితుడు అనే అవతారం దాల్చాడని విన్నాం. ఆయనే తాబేలు రూపంలో మందర పర్వతాన్ని తన వీపుపై మోసి సముద్రమథనంగా వించి దేవతలకి అమృతాన్ని తాగించాడు అని శుకమహర్షి చెప్పగా, ఈ అమృత మథన కారణం మథనం ఎలా జరిగిందో వివరంగా చెప్పమని అడుగుతాడు పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని. ఇదంతా కూడా మనం విన్న కథ నిన్నటి రోజున సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం ఈరోజు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం ఆరవ అధ్యాయం, అమృతం కోసం దేవాసురుల సముద్ర మథనం. పరీక్షిత్ మహారాజుతో శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా ఎప్పుడు దేవతలు భగవంతుడిని స్తుతించి వేడుకుంటున్నారో అప్పుడు భగవంతుడు దేవతలకి దర్శనమిచ్చాడు. ఆయన మహాప్రకాశంతో దేవతల దృష్టి మందగించి ఆకాశము, దిశలు, పృథ్వీ మరియు వారి ఆత్మ కూడా వారికి కనిపించలేదు. అప్పుడు మహేశ్వరుడితో పాటు బ్రహ్మదేవుడు ఆయన దివ్యమైన రూపాన్ని చూసి స్తుతింపసాగాడు. మీరు జన్మ మరియు బంధాలు లేనివారు. మీరు నిర్గుణ మోక్ష రూపాల సుఖము అనే సముద్రం వంటివారు. ఎంతో క్షమత, దయాగుణం కలవారు. మోక్షం పైన కోరికతో మనుషులు మిమ్మల్ని వైదిక మరియు తాంత్రిక ఉపాయాలతో మీ రూపానికి పూజ చేస్తారు. హే జగత్స్రష్ట, మేము మీ విశ్వరూపమైన ఈ మూర్తిని మూడు లోకాల్లోనూ దర్శిస్తూ ఉంటాము. ఈ విశ్వం ఇదివరకు కూడా మీ స్వతంత్ర రూపమే, మధ్యలో కూడా మీలోనే ఉంది మరియు అంతంలో కూడా మీలోనే ఉంటుంది. మీరు మాయతో ఈ విశ్వాన్ని సృష్టించి దీని లోపల ప్రవేశించి ఉన్నారు. అందువలన బుద్ధిమంతులు, పండితులు గుణముల కలయికలలో కూడా మిమ్మల్ని నిర్గుణులుగానే చూస్తారు. ఎంతో కాలంగా మాకు మీ దర్శనం కలగాలనే కోరిక ఉంది. ఈరోజు మీ దర్శనం వల్ల మాకు ఎటువంటి ఆనందం లభించిందంటే అధిక దాహంతో ఉన్న ఏనుగులకి గంగాజలం దొరికినట్లుంది. ఓ బహిరంతరాత్మ, ఏ కారణం వల్ల లోకపాలురమైన మేమందరం మిమ్మల్ని అర్థించడానికి వచ్చామో మీరు దయతో ఆ మనోరథాన్ని పూర్తి చెయ్యండి. బ్రహ్మాదులు ఈ విధంగా స్తుతి చేసిన తరువాత భగవంతుడు వారి అభిప్రాయాన్ని తెలుసుకుని మేఘాలు గర్జించినట్లున్న తన గంభీరమైన వాక్కుతో ఇలా చెప్పాడు. ఓ బ్రహ్మ, ఓ మహాదేవ, మీరు వెళ్ళి మీకు సమయం అనుకూలం అయ్యే వరకు దైత్యులతో మంచిగా ఉండండి. ఎందుకంటే వారిపైన ఇప్పుడు కాలం యొక్క అనుగ్రహం ఉంది. చాలా తొందరగా అమృతం వెలికితీసే ప్రయత్నం చెయ్యండి.
అది తాగినందువల్ల మృత్యువు లేకుండా జీవుడు అమరుడైపోతాడు. క్షీర సముద్రంలో తీగలు, కొమ్మలు, చెట్లు, పొదలు, గడ్డి, లతలు మరియు అన్ని రకములైన ఔషధ మూలికలు, చెట్ల వేర్లు మొదలైనవి అన్నీ వేసి మందర పర్వతాన్ని కవ్వంగా మరియు వాసుకుని కవ్వపు తాడుగా చేయండి. తరువాత బద్ధకాన్ని విడనాడి సముద్రాన్ని మధించండి. ఈ పనిలో రాక్షసులు కేవలం కష్టంలో పాలు పంచుకుంటారు. అమృతాన్ని మీరే తాగుతారు. చూడండి, మొదట సముద్రం నుండి కాలకూట విషం పుడుతుంది. దానికి మీరు భయపడవద్దు, లోభులులాగా ప్రవర్తించవద్దు. ఎందుకంటే లోభంలోంచి క్రోధం పుడుతుంది. ఓ రాజా, ఈ విధంగా దేవతలకి తెలియచెప్పి వారిని ఒప్పించి వారు చూస్తూ ఉండగానే భగవంతుడు అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత శివుడు, బ్రహ్మ పరమాత్మకి నమస్కరించి తమ లోకాలకు వెళ్ళిపోయారు. మిగతా దేవతలు అందరూ బలి వద్దకు వెళ్ళారు. దేవతలందరూ రావడం చూసి బలిచక్రవర్తి సేనాపతులకి చాలా కోపం వచ్చింది. అప్పుడు సంధి మరియు విగ్రహాల కాలాన్ని తెలిసిన కీర్తివంతుడైన బలిచక్రవర్తి వారిని ఆపాడు. దేవతలు బలి వద్దకు వచ్చారు. అప్పుడు ఇంద్రుడు చాలా తీయనైన మాటలతో బలికి నచ్చ చెప్పడానికి ఇలా అన్నాడు. చూడు సోదరుడా, మేము మీరు ఒక తండ్రి బిడ్డలం. మనకి విరోధం అవుతూనే ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు మనమందరము ఒకటైతే క్షీర సముద్రాన్ని చిలికి అమృతాన్ని తీసి దానిని తాగి అమరులం అయిపోవచ్చు. ఇంద్రుడి మాటలు బలికి శంబరుడు, అరిష్టనేమి, త్రిపురవాసులు మొదలైన పెద్ద పెద్ద రాక్షసులకి నచ్చాయి. ఆ తరువాత దేవతలు రాక్షసులు మందర పర్వతాన్ని పెకిలించి కేకలు పెడుతూ క్షీరసాగరానికి తరలించసాగారు. చాలా దూరం తీసుకువెళ్ళినందువల్ల ఇంద్రుడు, బలి, మిగతా సురాసురులు ఎలా అలసిపోయారంటే వారికి ముందుకి అడుగు వేయడం కఠినమైపోయింది. అలసట తీర్చుకుందుకు ఆ మందర పర్వతాన్ని కింద పెట్టబోతూ ఉంటే అది పక్కకి ఒరిగి నేల మీద అడ్డంగా పడిపోగా చాలామంది రాక్షసులు దాని కింద పడి పొడి పొడి అయిపోయారు. అప్పుడు భగవంతుడు గరుడ వాహనం పైన అక్కడికి వచ్చాడు.
పర్వతం కింద పడిన వారిని కరుణతో కటాక్షించి వారి గాయాలన్నీ మానిపోయేటట్లుగా చేశాడు. ఆ తరువాత ఆయన స్వయంగా ఒక చేతితో పర్వతాన్ని ఎత్తి గరుత్మంతుని పైన ఉంచి ఆయన కూడా తన వాహనాన్ని అధిరోహించి పర్వతంతో పాటు సముద్ర తీరానికి చేరాడు. అప్పుడు భగవంతుడు పక్షిరాజుతో, ఇంకా నువ్వు వెళ్ళిపో, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడికి సర్పరాజు అయిన వాసుకి వస్తాడు, అమృతం త్రాగడానికి నిన్ను పిలుస్తాం అని పంపించి వేశాడు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి అష్టమ స్కంధంలోని ఏడవ అధ్యాయం సముద్ర మథనంలో కాలకూటం ఉద్భవించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.